నమస్తే జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం గోదావరికని సింగరేణి జిఎం కాలనీలో జిఎం లలిత్ కుమార్ బొగ్గు ఉత్పత్తి వివరాలపై మీడియా సమావేశం నిర్వహించి వివరాలను వెల్లడించారు సింగరేణి సంస్థ ఆర్జీవన్ ఏరియాలో సెప్టెంబర్ మాసంలో నూట పది శాతం బొగ్గు ఉత్పత్తి సాధించిన వర్గాల కారణంగా కొంత శాతం బొగ్గు ఉత్పత్తి తగ్గిందన్నారు అధికారులు ఉద్యోగుల సమష్టి కృషితో భవిష్యత్తులో టాలెంట్ ను మించి ఉత్పత్తి సాధిస్తామని పేర్కొన్నారు కుటుంబ సభ్యుల సంక్షేమంతో పాటు సమస్యల పరిష్కారానికి సింగరేణి సంస్థ ఎల్లవేలా కృషి చేస్తుందని తెలిపారు ఈ ఇరవై లక్షల గాను ఇరవై లక్షల తొంభై మూడు వేల గాను పంతొమ్మిది లక్షల ఏడు వేలతో ఒక తొంభై ఒక్క శాతంలో ఉన్నాము అయితే మీరు తెలుసు ఈ నెల వర్షా ప్రాంతం చాలా చాలా రోజుల పాటు ఈ జల్లు ఉండడం రోజులు రోజులు ఎన్నో రోజులు ఈ యొక్క వర్షాల వల్ల ఎఫెక్ట్ అయింది ఓపెన్ క్యాస్ట్ ఎఫెక్ట్ అయింది అందువల్ల మనము ఈ రేంజ్ ఉన్నాము ఇక త్వరలో వర్షాకాలం ముగిసిన తర్వాత ఇప్పుడు తొంభై ఒక్క శాతంలో ఉన్న దాన్ని ఆజీవన్ ఏరియాలో ఉన్న వన్ ఇన్ క్లైమ్ టూ ఇన్ క్లైమ్ ఓసి ఫైవ్ జీడికే లెవెన్ ఇందులో పనిచేసే ఉద్యోగులు సూపర్వైజర్లు అధికారులు అయిన సమిష్టి కృషితో వంద శాతం ఆజీవనం మార్చేటికల్లా చేసే యొక్క నమ్మకం ఉంది సిడికే లెవెల్ లో మూడో కంటిన్యూస్ మేనర్ పెట్టే టెండర్లు ఈ నెలలో వాటిని టెండర్లు ప్రక్రియ మొదలు కాబోతున్నాయి అట్లనే ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ రెండు కొత్త బ్యాచ్లు స్టార్ట్ అయినాయి అట్లే గత నెలలో కూడా కిమ్స్ కు కిమ్స్ కు ఏదైతే హైదరాబాద్ లో హాస్పిటల్ గాను మన సిరిసిల్లా ట్రైనింగ్ కొంతమంది అమ్మాయిలు వాళ్ళ ట్రైనింగ్ పొందుతున్నారు ఈ యొక్క షాపింగ్ కాంప్లెక్స్ పనులు అనుకున్న వర్షాకాలం వల్ల కొంత ఎఫెక్ట్ అయ్యాయి ఆల్రెడీ పనులు వేగవంతంగా నడుస్తున్నాయి అట్లే మేడిపల్లి వస్తీలో ఏదైతే పంపుడ్ స్టోరేజ్ ప్లాంట్ కోసము చైర్మన్ బలరాం సార్ యొక్క ఆదేశాలు మేరకు దాని త్వరితగతిన ఈ వ్యాప్ కోస్ కంపెనీ వాళ్ళు డిసైడ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ చేసే పనులు కూడా వేగంగా నడుస్తున్నాయి వారి కొన్ని చర్చలు జరపడం జరుగుతున్నాయి టెక్నికల్ గా అతి తొందరలో వారు కూడా డిటైల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇస్తామని వారు స్టడీ చేస్తున్నారు అట్లే ఈ యొక్క డెవలప్మెంట్ సెంటర్ ద్వారా ఒక వాల్వ్ ట్రైనింగ్ బ్యాచ్ ఒకటి ఇవ్వడం జరిగింది మళ్ళీ త్వరలోనే ఓన్లీ గోదావరి కానీ ప్రాంత యువత కోసం ఒకటి వాల్వ్ ట్రైనింగ్ పెట్టి ఆలోచన ఉన్నది మన రామగుండం ఏరియా హాస్పిటల్లో ఒక సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అక్టోబర్ పదో తారీఖు ఉండబోతున్నది అందులో గుండెకి సంబంధించింది న్యూరాలజీ నరాలకు సంబంధించింది ఇట్లా వివిధ స్పెషలిస్ట్ రాబోతున్నారు కాబట్టి ఒక అవకాశాన్ని ఉపయోగించి ఆర్జీ వన్ టూ త్రీ అండ్రియాల ఈ దగ్గర ప్రాంత సిగరెట్ ఉద్యోగులు ఏదైనా ఇబ్బందులు ఉన్నట్టయితే దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి కోరుకున్నాం సింగరేణి ఉద్యోగులకు వారి కుటుంబ సభ్యులకు అట్లా రామగుండం పట్టణ ప్రాంత ప్రజలకు వారి కుటుంబ సభ్యులకు ప్రెస్ మిత్రులకు వారందరి కుటుంబ సభ్యులు కూడా అడ్వాన్స్ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సింగరేణి కాలనీస్ ఆర్జీవన్ ఏరియా మేనేజ్మెంట్ తరఫు ఈ యొక్క పండుగ మంచిగా జరగాలని అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని అందరూ కుటుంబ సభ్యులు అందరూ చల్లగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం థ్యాంక్ యూ